ZB9NEWS కి స్వాగతం. రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రైతు ధర్నా నిర్వహించారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పూటకో మాట మాట్లాడుతూ రైతులను ఆర్థికంగా, మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తుందని గులాబీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి పూనుకున్నారు. రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ పాల్గొన్నారు. ఈ ధర్నా కార్యక్రమానికి ఎలాంటి అనుమతి లేదంటూ పోలీసులు గులాబీ పార్టీ నాయకులను బలవంతంగా అక్కడి నుండి పంపించారు.
ఆలోచన చేసి రైతు వేదికల ద్వారా తెలియజేస్తూ ఈ యొక్క రైతు దీక్ష ఇక్కడ పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా రుణమాఫీ, రుణమాఫీ, రుణమాఫీ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్. జై తెలంగాణ, జై రైతులకు, రైతులకు, రైతులకు. ఎన్నికలప్పుడు 40,000 కోట్లు రుణమాఫీ చేస్తామని ప్రకటించినటువంటి ఇదే రేవంత్ రెడ్డి మళ్ళొక్క సందర్భంలో 35 కోట్లు, 35,000 కోట్లు తోని సరిపోతుందని మాట్లాడినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి కేబినెట్ తీర్మానం 26,000 కోట్లు మాత్రమే తీర్మానం చేసి 18,000 కోట్లు మాత్రమే ఇలా రైతులకు ఇచ్చి 100కు 100% చేశాం, 2 లక్షల రుణమాఫీ చేశామని ఇలా మోసం చేస్తూ ఇలా రైతుల నోట్లో మన్ను కొడుతున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని రైతాంగమే గద్దె దించాల్సినటువంటి సందర్భం వచ్చింది. అందుకోసమే బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి ప్రజల పక్షాన, ప్రజల ఆకాంక్ష కోసం, ప్రజల ఆలోచన కోసం ఉద్యమాలు చేసినటువంటి పార్టీ ఈరోజు రైతుల పక్షాన, రైతుల కోసం ఎలాంటి ఆంక్షలు లేకుండా 100కు 100% కేసీఆర్ గారు ఇచ్చినటువంటి విధంగా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది.